మోదీ, అమిత్ షా గుజరాత్ జట్టును లోక్సభ ఎన్నికల్లో డకౌట్ చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. మల్కాజ్గిరి, చేవెళ్ల కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థులకు మద్దతుగా ప్రచారం నిర్వహించారు. కాంగ్రెస్ గెలుపు ఖాయమని తెలిసే భారాస, భాజపా కలిసి కుట్రలకు పాల్పడుతున్నాయని ఆరోపించారు. అక్రమ కేసులకు భయపడేది లేదని రేవంత్ రెడ్డి తేల్చి చెప్పారు. తెలంగాణ పౌరుషానికి, గుజరాత్ ఆధిపత్యానికి మధ్య జరుగుతున్న లోక్సభ పోరులో కాంగ్రెస్కు మద్దతివ్వాలని సీఎం రేవంత్ రెడ్డి ఓటర్లకు పిలుపునిచ్చారు. మల్కాజ్గిరి, చేవెళ్ల అభ్యర్థులకు మద్దతుగా రోడ్ షోలు, కార్నర్ మీటింగుల్లో రేవంత్ పాల్గొన్నారు. కేసీఆర్ అవినీతి అక్రమాలను గుర్తించిన ప్రజలు అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్కు మద్దతిచ్చారని వెల్లడించారు. రిజర్వేషన్ల కోసం పోరాడుతుంటే అమిత్ షా ఢిల్లీలో అక్రమ కేసులు పెడుతున్నారన్న రేవంత్ రెడ్డి భాజపాకు భయపడేది లేదని స్పష్టం చేశారు.
ఢిల్లీలో కేసు పెట్టి ఢిల్లీ నుంచి ఇవాళ తెలంగాణకు పోలీసులను పంపించారు, రేవంత్ రెడ్డిని పట్టుకరాపోండ్రి ఢిల్లీకని. మరి పదేళ్ళు వందలాది కేసులు పెట్టి చంద్రశేఖరరావు మనల్ని భయపెట్టాలనుకుంటే మొన్న డిసెంబర్ ఎన్నికల్లో తొడగొట్టి చంద్రశేఖరరావును మా కార్యకర్తలు పడగొట్టిండ్రు. ఇవాళ ఇందిరమ్మ రాజ్యం తీసుకొచ్చారు. ఇక మరి నరేంద్ర మోడీ ఆయనకు చెప్పిండు, లేకపోతే చంద్రశేఖరరావు ఆయనకేమన్నా మతలాబు చెప్పంపిండో నాకు తెలియదు. రేవంత్ రెడ్డిని మీరు అడ్డుకోలేరు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను ఓడించలేరు. మీరు కేసులు కట్టి ఢిల్లీకి తీసుకుపోయి వారం రోజులు అక్కడనే ఉంచుకుంటే ఆయన ప్రచారం జరగదు, అప్పుడు ఓడించొచ్చు అని వాళ్ళు అనుకుంటారు.
పదేళ్లలో కేంద్రంలోని మోదీ సర్కార్ రాష్ట్రంలో చేసిన అభివృద్ధి శూన్యమని రేవంత్ రెడ్డి ధ్వజమెత్తారు. విభజన హామీల్లోని కోచ్ ఫ్యాక్టరీ, ఐటీఐఆర్, మెట్రో విస్తరణ వంటి ప్రాజెక్టులు ఇవ్వకుండా మొండిచేయి చూపారని దుయ్యబట్టారు. మూసీ ప్రక్షాళనకు నిధులివ్వమంటే గాడిదగుడ్డు ఇచ్చారని ఎద్దేవా చేశారు.
కానీ నరేంద్ర మోడీ పది సంవత్సరాలు మనకు అన్యాయం చేసిండు. ఎప్పుడు అడిగినా మనకేమి ఇయ్యలే. కర్ణాటకేమో ఓ చెంబిచ్చిండు, ఆంధ్రప్రదేశ్కేమో రెండు పాసిపోయిన లడ్డూలు ఇచ్చిండు. మరి తెలంగాణకేమి ఇచ్చిండే? మనం తెలంగాణకు మెట్రో రైలు అడిగినాం, మోడీ గాడిద గుడ్డిచ్చిండు. మన తెలంగాణకు మనం మూసీ రివర్కు నిధులు అడిగినాం, మోడీ మనకు గాడిద గుడ్డిచ్చిండు. తెలంగాణ కోసం బయ్యారం ఉక్కు కర్మాగారం మనం అడిగినాం, భారతీయ జనతా పార్టీ మనకు గాడిద గుడ్డిచ్చింది. అందుకే మిత్రులారా, ఇవాళ గాడిద గుడ్డు తెలంగాణకి ఇచ్చిన బీజేపీ కావాలన్నా, ఆడబిడ్డలకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణం ఇచ్చిన కాంగ్రెస్ కావాలన్నా, ఇవాళ తెలంగాణకు గాడిద గుడ్డిచ్చిన నరేంద్ర మోడీ తెలంగాణ నిరుద్యోగ యువకులకు మూడు నెలల్లో ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చిన మీ రేవంత్ అన్న కావాలన్నా మీరు ఒక్కసారి ఆలోచన చేయండి.
గతేడాది డిసెంబర్ మూడున జరిగిన సెమీఫైనల్స్లో కేసీఆర్ను ఓడించామని, తెలంగాణకు గుజరాత్కు మధ్య జరుగుతున్న ఫైనల్లో మోదీని మట్టి కరిపిస్తామని ధీమా వ్యక్తం చేశారు. మల్కాజ్గిరి, చేవెళ్ల నియోజకవర్గాల పరిధిలోని సమస్యలను పరిష్కరించే బాధ్యత తనదేనని సీఎం హామీ ఇచ్చారు.
ఈ తెలంగాణ పౌరుషానికి ఢిల్లీ ఆధిపత్యానికి ఈ ఎన్నికల్లో పోటీ. ఢిల్లీ వాళ్ళు ఢిల్లీ సుల్తాన్లు వచ్చి, గుజరాత్ మోడీలు వచ్చి ఇవాళ మన తెలంగాణ మీద పెత్తనం చేస్తారంట, మనల్ని ఓడగొట్టి ఎన్నికల్లో పడగొడతారంట. అందుకే నేను సవాలు విసురుతున్నా గుజరాత్ టీంకు, మే పదమూడు నాడు జరగబోయే ఎన్నికల్లో మిమ్మల్ని డక్అవుట్ చేస్తాం, మా కాంగ్రెస్ పార్టీని అద్భుతంగా గెలిపించుకుంటాం.